దాదాపు పెన్షన్ల ప్రక్రియ జరిగింది. పెన్షన్ల పండుగ అని చెప్పాలా. ఎక్కడ పోయి మనుషులకు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇస్తూ ఉంటే వాళ్ళ మొగాళ్ళ పైన ఒక కళ ఉంది. ఈరోజు సొంత బిడ్డలు కూడా ప్రతి నెల ఒకటో తేదీ డబ్బులు తండ్రి తండ్రులకు ఇవ్వడం లేదు, వాళ్ళ జీతాలు వస్తే కూడా. కాకపోతే ప్రభుత్వం మాత్రం ఒక బాధ్యత తీసుకున్నది. మీరు ఆంధ్ర రాష్ట్ర రాష్ట్రానికి చెందిన అరవై లక్షల మంది మీ జీవితం, మీ జీవిత అవసరాలు మా బాధ్యత అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకునేసారు. ఈ అరవై లక్షల మందికి నాలుగు వేలు పెన్షన్లు దాదాపు ఉన్నాయి, ఆరు వేలు పెన్షన్లు ఉన్నాయి, పదివేలు ఉన్నాయి. పదహైదు వేలు ఇచ్చిన వాళ్లకు ముందు పట్టించుకునే వాళ్ళు కాదు, టోటల్ బెడ్ రిడన్. వాళ్ళకు మూల పడిపోయినారు, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ పదహైదు వేలు వస్తానే ఇంటి వాళ్ళంతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చాలా భద్రంగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకు ఇంటి ఖర్చులు సరిపోయే పదహైదు వేలు నీతో వచ్చేస్తా ఉంది అన్న ఆయన, అన్న పెద్ద ఆయన, ఇంకా నువ్వు మా ఇంటికి నడిపిస్తూ ఉండవు, నువ్వు బాగుండాలా, పెన్షన్లు వస్తూ ఉండాలని చెప్పి ఒక ఆ ఆలోచనతో ఇప్పుడు మనుషులే కొంచెం గుర్తిస్తున్నారు. వాళ్ళకి విలువ లేకుండా ఉన్నింది సమాజం. అటువంటి వాళ్లకు విలువ ఇచ్చేటట్టుగా తెచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నాలుగు వేలు పెన్షన్ మీకు తెలుసో లేదో, మన ఆంధ్ర రాష్ట్రం కాదు, మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు. ఆంధ్ర రాష్ట్రం మాత్రమే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు ఇస్తుంది. ఓల్డేజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, ఈ పెన్షన్లు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఆదుకునే బాధ్యత మనది. ఈ అరవై లక్షల మందికి ఈరోజు పెన్షన్లు ప్రతి ఒకటో తేదీ, ఒకటో తేదీ హాలిడే ఉంటే ముప్పై ఒకటో తేదీ మీకు డబ్బులు, మళ్ళా ఎక్కడ కూడా మీకు వెనుకబాటు లేదు. అందుకోసం మీరు ఈ ఇంకా ఈ వైసీపీ వాళ్ళు బయటకు వస్తారు, వాళ్ళు ఇవి అవి మాటలు చెప్తారు, ఆ మాటలు మనం నమ్మకూడదు. ఒక్క ఈరోజు రాష్ట్ర పరిస్థితి బాగలేదు. రాష్ట్రంలో ఆర్థికంగా అతలాకుతలంగా మారిపోయింది, ఆర్థికంగా నిర్వీర్యమైపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద పెన్షన్ ఇవ్వడం చాలా కష్టకాలం. అయినా కూడా ప్రభుత్వం బాధ్యత ఉంది, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత ఉన్నారు. అదే బాధ్యతతో మీరు ప్రజలు కూడా ఉండాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. హలో.